ఇలాంటి వాళ్ళని చంపి మైనారిటీస్ కి అస్థిత అస్థిరత లేకుండా చేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. ఇక్కడే సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడే మాదిగలున్నారు, మాదిగ దండోరా ఉన్నారు. తొంభై ఏళ్ళు ఏబిసిడి కేటగరైజేషన్ తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఎన్డీఏ కూడా ముందుకు వచ్చారు, మేము కూడా ఏబిసిడి కేటగరైజేషన్ ఇస్తామని. నా ఉద్దేశం ఒకటి, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, అందరికీ న్యాయం జరగాలి, సమన్యాయం జరగాలి. సమాజంలో జనాభా దామాషా ప్రకారం ప్రతి ఒక్కరికి న్యాయం జరిగితే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మీకు న్యాయం చేయడమే నా ప్రధాన ఉద్దేశం. తప్పకుండా మాదిగలను ఆదుకుంటాం, ముస్లింలు ఆదుకుంటాం, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కాపాడుతాం. అన్ని విషయాలు నేను ముందుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వస్తే రాచమల్లు, ఈ రాచముల్లు ప్రొద్దుటూరికి ఇది ఒక ముళ్ళు, గుచ్చుతానే ఉంటుంది అందరినీ, ఎవరిని వదిలిపెట్టదు. వదిలిపెట్టిందా ఎవరినన్నా? ఇసుక భూదందా ఎంత తమ్ముళ్ళు లెక్కుందా? లెక్కేసే ధైర్యం ఉందా? మాట్లాడే ధైర్యం ఉందా? మరి ఎట్లా? నేనే రావాలా, నేనే మాట్లాడాలా, నేనే పోరాడాలా? మట్కా ఉందా లేదా? ఉందా లేదా? క్రికెట్, ఇంకో పక్కన గంజాయి ఉందా లేదా? అన్నిట్లో ఈయనకు వాటా ఉందా లేదా? ఉందా లేదా? బియ్యం, మద్యం, డీజిల్ మాఫియా, స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో పంచాయతీలు, సెటిల్మెంట్లు, హ్యాండ్స్ ఆఫ్ పోలీసులు. మీ అందరికీ, మిమ్మల్ని రియల్ గా కూడా దండేయాలి మీ అందరికీ. ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని పెంచి పోషించిన దానికి పోలీసులు కూడా ఒక దండేస్తే, సన్మానాలు చేస్తే ఈ పోలీసులందరికీ ఆదర్శంగా ఉంటారు. రెవెన్యూ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్లు అవుతున్నాయా? మామూలు ఇవ్వకపోతే కావడంలే కదా. పంచాయతీలో సెటిల్మెంట్లు, భారీగా కమిషన్లు, నకిలీ నోట్లు, ఇవన్నీ అయిపోయి నకిలీ నోట్లు కూడా ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు. సీఎం రిలీఫ్ ఫండ్ నూట ముప్పై ఒక్క కోట్ల రూపాయలు దర్జాగా మీ పేర్లు చెప్పి బొక్కేసిన వ్యక్తి ఇతను. వసూళ్లలో తన మన భేదం లేదు, అన్నిటికీ ఫిక్స్డ్ రేట్లు. అలాంటి వ్యక్తి. బీసీలు, వయసులు, మైనారిటీలు మీ ఆస్తికి వేస్తారు. ఎందుకంటే టెక్నాలజీ దుర్మార్గుడి చేతుల్లో ఉంటే మీ బతుకులు ఆగమే. అదే అవుతా ఉంది ఇక్కడ. అనతి కాలంలో అప్పుల దశ నుంచి ఎంత ఉంటుంది తమ్ముళ్ళు? ఉదాహరణకు ఆయన ఆస్తి రెండా మూడా వెయ్యా? రెండు వేలు. ఓకే, మనం రఫ్ ఎస్టిమేషన్ రెండు వేలు వేద్దాం. రెండు వేల కోట్ల అవినీతికి పాల్పడితే జగన్ ఆస్తి ఎంత ఉంటుంది తమ్ముళ్ళు? లక్షల కోట్లు అవునా కాదా? అదే మాదిరిగా పోస్టింగ్ ఏదైనా చదివించుకోవాల్సింది. పన్నెండు లక్షలు ఆక్షను, అడిగేవాడు లేడు. అక్రమ సంపాదనలో పంపంతో మళ్ళా సేవలు. అంటే ఈ దొంగల పరిస్థితి చూస్తా ఉంటే ఎర్ర చందనం వ్యాపారం చేస్తాడు, డబ్బులు సంపాదిస్తాడు, వంద రూపాయల్లో దాన కర్ణుడు వేషం వేసి రెండు రూపాయలు ఖర్చు పెడతాడు. గొప్పవాళ్లే కదా. ఇంకో పక్క మాస్టర్ ప్లాన్ లో దిగమింగిన నోటు కట్లన్నీ తిమింగల మారిగా మింగేశాడు. అధికారులు కార్యకర్తలకు అంటే వారంట్ అంటే హడల్. ఇంకో పక్కన మాటల గారిడితో మభ్య పెట్టేవి. ఎంత బాగా స్వీట్ గా మాట్లాడతాడంటే ఎక్కడి నుంచి ఊడిపడలా. నా దగ్గర కౌన్సిలర్ కాలేకపోయాడు ఒకప్పుడు. తేనె పూసిన కత్తి, కత్తి కత్తి, దానికి తేనె పూసి కోడి కత్తి మారిగా. బీసీ నేత నందం సుబ్బయ్య నీతి కోసం పోరాడాడు, దారుణంగా చంపేశారు. కానీ నేను ఆ కుటుంబాన్ని ఆదుకున్నా. నా ప్రాణ సమానమైన ఒక నాయకుడిని పోగొట్టుకున్న దానికి ఇరవై లక్షల రూపాయలు ఇంకా ఎక్కువే ఇచ్చి, ఆ ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ మాదిరిగా చంపుకుంటూ పోతే ఏం చేయగలుగుతాం? బాబాయిని చంపావు, సుబ్బయ్యని చంపావు, కొన్ని వందల మంది చంపారు. పక్కనే ఒంటి మిట్టలో మీ కార్యకర్తల దౌర్జన్యాలకి దురాక్రమణకి బలి అయిపోయి ఎంత దారుణంగా ఒక అతను బతకలేమని రైలు కింద పడిపోతే, భార్యాభర్త విషం దాగి చనిపోతే ముఖ్యమంత్రి నీకు బాధ అనిపించలేదా? కండెమ్ చేసావా? దీన్ని ఖండించావా అని అడుగుతున్నా. నీ జిల్లాలో జరిగింది ఖండించావని అడుగుతున్నా. ఇంకో పక్క వివేకానంద చెప్పాను, R B K M L C Ananthababu door delivery. ఇవన్నీ మీరు చూస్తే ఇతని పేరు కూడా ఆర్బీకే. ఆర్బీకే అంటే రాచమల్లు బంగారు రెడ్డి. ఇంకోటి చాలా పాపులర్ అయ్యా ఆయన. ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని సమస్యలు చెప్పారు మీరంతా. వ్యాపారస్తులకు హామీ ఇస్తున్నా, ప్రజలకు హామీ ఇస్తున్నా, మీ ఆస్తులకు మీ వ్యాపారాలకి రక్షణ ఇచ్చే బాధ్యత నాది. దుర్మార్గుణ్ణి ఓడించడానికి చెయ్యి చెయ్యి కలపదాం, సిద్ధమా మీరు? కుందు పెన్నా వరకు వరద కాలువ, రాజోలి ఆనకట్ట, వీటి మీద శ్రద్ధ పెడతా. మరుగు మురుగునీరు డ్రైనేజ్ వ్యవస్థకు రూపకల్పన చేసి పరిష్కారం చేస్తాం. మూడు వందల యాభై పడకల ఆసుపత్రి, డాక్టర్లు కూడా లేరు. దీన్ని డెవలప్ చేసి ఒక మెడికల్ కాలేజ్ పెట్టి ప్రొద్దుటూరు ఒక మంచి టౌన్ ఇది. ఎప్పుడూ వ్యాపారాలు బ్రహ్మాండంగా జరిగాయి. రాయలసీమలో ఏదైనా వ్యాపారం చేయాలంటే దానికి స్థావరం ప్రొద్దుటూరు, అవునా కాదా? అలాంటి పాత చరిత్ర కనుమరుగయ్యే పరిస్థితి వస్తా ఉంది. ఇప్పుడు నేను హామీ ఇస్తున్నా, ఈ టౌన్ మీద శ్రద్ధ పెడతా. రెండు సార్లు మూడు సార్లు మీరు గెలిపించలేదు, ఈసారి గెలిపించుకోండి, నేను శ్రద్ధ పెడతా. అపరల్ ఫ్యాక్టరీ ఒకటి తీసుకొస్తా, స్టీల్ ఫ్యాక్టరీ కూడా కంప్లీట్ చేస్తాం. ఇవన్నీ అయితే ప్రొద్దుటూరు దశే మారిపోతుంది, దిశ తిరుగుతుంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఐవీఆర్ఎస్ అడిగా, జ్ఞాపకం ఉందా? ఎవరు మీకు ఎమ్మెల్యే అభ్యర్థిని అడిగాను, అడిగానా లేదా? అడిగినప్పుడు హైయెస్ట్ వచ్చిన వ్యక్తి వరదరాజుల రెడ్డి. నా మీద ఏమీ ఒత్తిడి లేదు, ఆయన ప్రజల్లో ఉన్నాడు కాబట్టి నేనే ఎత్తుక్కుంటా దండేశా. అది కూడా మీరందరూ చెప్పినాక దండేశా. ఇది మీ అభిష్టం అవునా కాదా? అదే సమయంలో ప్రవీణ్ రెడ్డి ఉన్నాడు, చాలా కష్టపడ్డాడు, రెండు సార్లు జైలుకు పోయి వచ్చాడు. ప్రవీణ్ రెడ్డిని ఆదుకునే బాధ్యత నాది. ఆయన గౌరవిస్తాం, గుర్తింపిస్తాం, న్యాయం చేస్తానని మరొకసారి మీకు హామీ ఇస్తున్నా.
పక్కనే సీఎం రమేష్ కు మన సురేష్ ఉన్నాడు. ఎప్పటి నుంచో కలిసి ఉన్న కుటుంబం, అనేక విధాలుగా పార్టీకి సహకరించారు. ఈసారి ఇవ్వలేకపోయా ఆయన్ని కూడా పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. ఇది కాకుండా లింగారెడ్డి గారు కానీ కొత్తగా వచ్చిన నాయకులు చాలా మంది ఉన్నాం. నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, మీ సాక్షిగా చెప్తున్నా, ఎవరు పార్టీ కోసం కష్టపడతారో వాళ్ళకు ఆటోమేటిక్ గా వరం ఇచ్చే బాధ్యత, పార్టీ పదవులు ఇచ్చే బాధ్యత, ప్రభుత్వంలో గుర్తింపించే బాధ్యత నాది. ఇప్పుడు మీరు చూశారు భూపేష్ బుల్లెట్, బుల్లెట్ లాంటి కుర్రాడు భూపేష్, రాజకీయ కుటుంబం, యువకుడు, ఉత్సాహవంతుడు. నేను ఒకటే ఆలోచించా, మీ అందరిని అడిగే అభిప్రాయం, అందరూ కలిసి భూపేష్ రెడ్డి శభాష్ అన్నారు. ఐదేళ్లుగా కష్టపడ్డాడు, నాలుగేళ్లుగా ఎవరో లేనప్పుడు జమ్మల మడుగు దిక్కుగా పెద్ద దిక్కుగా పనిచేశాడు, కష్టపడ్డాడు. పొత్తుల్లో ధర్మంగా ఆ సీటు బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది. కానీ పార్టీని నమ్ముకున్న వ్యక్తిని, ప్రజల్లో ఉండే వ్యక్తిని పార్టీ ఎట్టి పరిస్థితిలో మరిచిపోమని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే బుల్లెట్ లాంటి భూపేష్ రెడ్డి పెట్టాం ఇక్కడ. అవతల వివేకానంద రెడ్డిని చంపిన వ్యక్తిని అతను పెట్టి బాబాయిని చంపారని సిబిఐ చెప్తా ఉంటే, చంపిన వ్యక్తే సాక్ష్యాలు ఇస్తా ఉంటే సిగ్గు ఎగ్గు లేకుండా పెట్టాడు. అదే మన పోరాటం. అందుకే నేను అడుగుతున్నా, మీరే సారథులు కడపలో. ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక పక్క అనుభవం ఉండే వరదరాజుల రెడ్డి, ఇంకో పక్క భవిష్యత్తు ఉండే భూపేష్ రెడ్డి అండగా ఉంటాడు, అవసరమైతే ధీటుగా ఉంటాడు, పార్టీ అండుంటుంది, పరిగెత్తమంటే పరిగెత్తాడు.
ఎవరన్నా వస్తే కర్ర ఎత్తుకొని పొమ్మని కూడా ఎత్తుకొని వెళ్తాడు. సైకిల్ చాలు మనకు. ఎవరన్నా వస్తే మనం ఎవరి జోలికి పోం, కానీ మన జోలికి వస్తే మాత్రం ఆత్మరక్షణ. అందుకే ఈరోజు మిమ్మల్ని చూశాను, చాలా సంతోషంగా ఉంది. మంచి ఎండ, నాకు కూడా ఉత్సాహం ఎక్కువైపోయింది. అందుకే టైం కూడా చూసుకోలేదు నేను. మీరు ఇష్టమైనా లేకపోయినా టైం అయినా మీరు ఎండలో బాధపడుతున్నారు, చెమట్లు కారిపోతున్నాయి. అయినా నేను చెప్పవలసిన విషయాలు చెప్పాను. చెప్పానా లేదా? ఎవరికైనా సందేహాలున్నాయా? కడప జిల్లా వాసులకు సందేహాలున్నాయా అని అడుగుతున్నా. దీనికంటే ఎలాంటి సందేశం ఇవ్వాలని అడుగుతున్నా. నిజమేనా? చెప్పానా సూటిగా? చెప్పానంటే గట్టిగా చేరిపోయి కదండి. రేపటి నుంచి యుద్ధ రంగానికి వెళ్ళండి, రణరంగానికి సంసిద్ధులు కండి. గెలుస్తున్నాం, కడప కూడా గెలుస్తున్నాం. కేంద్రంలో నాలుగు వందలు ప్లస్ సీట్లు వస్తాయి ఎన్డీఏకి. ఆంధ్రప్రదేశ్లో నూట అరవై ప్లస్. ఇప్పుడు మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఇరవై నాలుగు అనుకున్న పార్లమెంట్లు ఇప్పుడు ఇరవై ఐదుకు ఇరవై ఐదు. భూపేష్ ఎన్నుకుంటే స్టీల్ ఫ్యాక్టరీ వస్తుంది, ఇరిగేషన్ ప్రాజెక్టులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి. అవినాష్ రెడ్డి ఎన్నుకుంటే కేసు మాఫీ కోసం ఉంటాడు. ఎవరు కావాలి మీకు? మంచి వాణ్ణి చంపించిన నిందితుడు కావాలన్నా ఒక సచ్చీలత, ఒక బుల్లెట్ లాంటి భూపేష్ కావాలన్నా మీరే ఆలోచించమని కోరుతూ మళ్ళీ ఒకసారి అందరినీ కోరుతున్నా, తమిళలో సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. అందుకే సైకోని ఈ రాష్ట్రం నుంచి పారదోలడానికి, వదిలించుకోవడానికి, మన భవిష్యత్తుకి వీళ్ళిద్దరిని గెలిపించమని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
It's about time to break it down. You ready?